అన్నమయ్య జిల్లా గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబుపై వైసీపీ నేత సుదర్శన్ రెడ్డి అయిన అనుచరులు విచక్షణారహితంగా దాడి చేశారు గాలివీడు ఎంపీపీ పద్మావతమ్మ కుమారుడు రెడ్డి దాడికి పాల్పడినట్లు ఎంపీడీఓ పోలీసులకు ఫిర్యాదు చేశారు సాంబర్లో ఉన్న తన వద్దకు సుదర్శన్ రెడ్డి వచ్చి ఎంపీపీ గది తాళాలు ఇవ్వాలని అడిగారని ఎంపీడీఓ తెలిపారు ఎంపీపీ లేకుండా తాళాలు ఇవ్వడం కుదరదని చెప్పడంతో దాడి చేశారని ఆపేదన వ్యక్తం చేశారు సుదర్శన్ అతని అనుచరులు విచక్షణారహితంగా కొట్టారని వాపోయారు దాడి చేసిన సమయంలో పోలీసులు కూడా ఆ ప్రాంతంలో ఉండటంతో వారందరినీ బలవంతంగా బయటకు తీసుకొచ్చారు కార్యాలయం బయటకి వచ్చిన వైసీపీ నేత సుదర్శన్ రెడ్డి అతని అనుచరులు ఎంపీడీఓను బూతులు తిట్టుకుంటూ పెళ్లారు ఎంపీడీఓకి గాయాలవడంతో కార్యాలయంలోనే వైద్యులు ప్రాథమిక చికిత్సలు అందించి అక్కడి నుంచి రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు దాడిని స్థానిక టీడీపీ నాయకులు ఖండించారు ఎంపీడీఓపై దాడికి పాల్పడిన వైసీపీ నాయకుడు సుదర్శన్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకుని ఎస్పీ కార్యాలయానికి తరలించారు ఘటనపై ఎంపీడీఓ ఫిర్యాదు మేరకు గాలివీడు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట గంట పది నిమిషాలు టైం లో ఆఫీస్ లో నేను ఇలా చావు మాత్రం అటెండర్ ద్వారా వాళ్ళు ఎంపీపీ కూడా పోయి ఎన్పీ రావాలి ఫస్ట్ తాగిస్తాను అని నా ఉద్దేశంతో వస్తుందా మేడం వచ్చినప్పుడు రైడ్ అంటే అంతే నా వాటి నేను లేదు అందరు లోపలికి దూరేసి వచ్చి నేను ఒకటి తన్ని కొట్టి ఆ సుదర్శనట్టి తన్నాడు కొట్టాడు కూర్చో ఉంటే నల్లా కూర్చోబట్టి కొచ్చాడు పెట్ట <laughs> <laughs> మళ్ళీ అటెండెంట్ దగ్గర బేగా తీసుకెళ్ళిపోయి ఆ రూమ్ లో జీని కూర్చొని అరగంట చెప్పు ఎవడొచ్చిన ఎవరు నేను పోయ్యే ముందు ఏమన్నా ఆడొచ్చిపోతూ నేను చంపేస్తాము అని చెప్పి నన్ను అటెండ మాట్లాడుతూ తీసి పెద్ద మాటలు మాట్లాడు కొద్దిగా చెప్పి ఆయనకి ఏ పదవి లేదు పదవి లేకపోయినా వచ్చి ఆఫీసు చాంబర్లో కూర్చోవడము తాగడమే తినడము కండింగ్ చేస్తున్నాం దాన్ని నేను వద్దని తెచ్చి పెట్టి నన్ను ఆ వద్దనే వాడు అక్క అడ్ లేదు